కపాటిపాలెంలో అడుగు పెట్టాలంటే భయపడే ఏరియా. అటువంటిది ఈరోజు ఇక్కడ చూస్తుంటే అనూహ్య స్పందన, వ్యక్తులు ఈరోజు ఎట్లున్నారంటే నేను ఇప్పుడే గమనించాను, కొంచెం లేటుగా వచ్చాను ప్రోగ్రామ్కి, అయినా ఇక్కడ ఈ అభిమానం చూస్తుంటే ప్రజల అభిమానం ఖచ్చితంగా మనం ఈసారి గెలిచి తీరుతాము. నారాయణ సారు మంచి మెజారిటీతో సిటీలో గెలిచే ఖచ్చితం. అట్నే నన్ను కూడా ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ ఉండే వీళ్ళు కూడా చూస్తుంటే ప్రతి ఒక్కరూ ప్రజల గవర్నమెంట్ మనకు అవసరం అన్నట్లుంది. ఇక్కడ ప్రజల గవర్నమెంట్ అంటే మన చంద్రబాబు నాయుడు గారే ఇవ్వగలుగుతాడు, అది ప్రజల గవర్నమెంట్. సో ఈరోజు కపాటిపాలెం రావడం లేట్ అయినా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈరోజు చేరిన చేరికలు కూడా మంచి ప్రాముఖ్య గల వ్యక్తులు, అతను జయరాజ్ కానీ, జోసెఫ్ కానీ, ఇంకా ఉమా, అట్నే చాలామంది ఇప్పుడు చేరారు. ఇంకా కూడా చేరేవాళ్ళు చాలామంది ఉండారు. సమయం తక్కువతోటే ఈరోజు వాళ్ళందరూ కూడా రేపు ఎల్లుండో చేరబోతారు.
సార్, ఒక క్వశ్చన్ సార్, ఈరోజు ఏదైతే షోలో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, ఏదైతే ఫోన్లో మాట్లాడి
ఇవన్నీ చీప్ చేష్టలు చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది మనం ఓడిపోతామని. సో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు మన మీద. చేయనండి, ఏం కాదు, భగవంతుడు వాళ్ళకి ఏం చేయాలో అతనికి తెలుసు. మనం ఏం చేయబడలే ఒకరిని, అతను ఎక్కడ వేయాలో మొట్టుగా వేస్తాడు. వేసిన రోజు వాళ్ళకి VPR ఏందో తెలుసు.